వేమిరెడ్డి లక్ష్మీనాయుడు, ఉత్తరాంధ్ర సాధన సమితి వ్యవస్థాపకుడును, కన్వీనర్ను. అయితే ఈ ఉత్తరాంధ్రలో ఉన్న ఏకైక ఉక్కు ఫ్యాక్టరీ, బలిదానంతో సాధించుకున్న ఉక్కు ఫ్యాక్టరీ, ముప్పై నాలుగు మంది బలిదానంతో సాధించుకున్న ఉక్కు ఫ్యాక్టరీని ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదానికి అప్పగించడానికి చూస్తుంది. ఇది అత్యంత దుర్మార్గమైన చర్య. ఈ ఉక్కు ఫ్యాక్టరీకి ఇప్పటికే నిధులు కేటాయించకుండా ఏవో నిధులు కేటాయించ చెప్పి పదకొండు వేల నాలుగు వందల కోట్లు అన్నారు, కానీ అవి కేవలం అప్పులు తీర్చడానికి, గత అప్పులు తీర్చడానికి. అయితే ఇంకో విషయం, ఇవాళ నాలుగు వేల మంది కార్మికులు తొలగించేస్తున్నారు. ఇంకా కొంతమందిని విఆర్ఎస్కి పంపించ విఆర్ఎస్ తీసుకుని పంపించాల్సి వస్తున్నారు. ఒకటేంటి, విశాఖ స్టీల్ ప్లాంట్ నిర్వీర్యం చేసి ఆదానికి అప్పగించడానికి దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. అయితే ఈవేళ ఒక విషయం, ఈ సుగ ఈ లక్ష ఈ స్టీల్ ప్లాంట్ లాభాలు ఉన్న స్టీల్ ప్లాంట్ని నష్టాల్లో నెట్టుతున్నారు. దీనికి బొగ్గు గనులు కానీ ఇనుప గనులు కానీ కేటాయించకుండా అనకాపల్లి దగ్గర మెట్లు చేస్తూ మెట్లు ఉక్కు ఫ్యాక్టరీ పెడితే దానికి కేటాయించడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒత్తాస పలుకుతుంది.